Hi, this is Rajesh Sharma. ఒక ప్రాజెక్టును ప్రతిపాదన వచ్చినప్పుడు అప్పటికప్పుడు అంచనా వేసి అంచనా వ్యయాన్ని మనం అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ X రూపాయలు ఖర్చు అవుతాయి అని చెప్పి అనుకోవచ్చు. అదే ప్రాజెక్టు రకరకాల కారణాల వల్ల ఒక 6 నెలలు ఒక ఏడాది డిలే అయ్యింది అనుకోండి, ఆ ఎక్స్ కాస్త XX కావచ్చు. <laughs> ఓకే, అదే రాజ్యంలో అధికారంలో ఉన్న వారి నిర్లక్ష్యం కారణంగా దాదాపు దశాబ్ద కాలం పాటు డిలే అయ్యిందనుకోండి, దాని ఖర్చు ఖచ్చితంగా 5x అన్నా అవుతుంది, అంటే ఐదింతలన్నా పెరుగుతుంది. అలాంటి ఎగ్జాక్ట్ దుస్థితి ఇప్పుడు ఒక భారీ ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టుకు పట్టింది. ఏంటా ప్రాజెక్ట్? డీటెయిల్స్ చెప్తాను. ప్రస్తుతం అది చాలా కీలకమైన చర్చల్లో నానుతుంది. సో ఆ డీటెయిల్స్ నేను ఈ వీడియోలో చెప్తాను. సో మహేశ్వరం ఏరియాలో HMDA venture very recently launch చేశాం. కీలకమైన ప్లాట్లన్నీ బుక్ అవుతున్నాయి. బుకింగ్ మాత్రం చాలా శరవేగంగా సాగుతుంది. దాంతోపాటు నక్కర్త మేడిపల్లి అనేది ఫ్యూచర్ సిటీలో చాలా కీలకం. నిన్ననే చెప్పాను, ఫ్యూచర్ సిటీకి సంబంధించి ప్రణాళిక జూన్ నుంచి వేగవంతం అవుతుంది అన్న నా మాటలు నిజమవుతున్నాయి. కమిషనర్గా శశాంక గారు నియామకం అయ్యాక ఆయన శరవేగంగా పనులు చేపడుతున్నారు. కాబట్టి ఫ్యూచర్ సిటీలో కీలకం కాబోతున్న నక్కర్త మేడిపల్లిలో ఇన్వెస్ట్ చేసేందుకు, అదే రకంగా దానికి దగ్గరలో ఉన్న యాచారంలో ఇన్వెస్ట్ చేసేందుకు కూడా కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. మహేశ్వరం కూడా the best venture అవుతుంది. ఎందుకంటే విప్రో సెజ్కి, మలబార్ గోల్డ్ యూనిట్కి, ఆ తర్వాత శాంసంగ్ ఎలక్ట్రానిక్స్ హబ్కి, వాటన్నింటికి దగ్గర ఉంటుంది. ఎలక్ట్రానిక్ క్లస్టర్కి చాలా దగ్గరగా ఉంటుంది ఆ వెంచర్. రైట్, కనిపిస్తున్న నంబర్లో కాంటాక్ట్ చేయండి. ఇక ఈనాటి వీడియో కంటెంట్ విషయానికి వస్తే, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి ప్రభుత్వం ఉత్తర దక్షిణ భాగాలను ఏక కాలంలో చేపట్టాలని భావిస్తుంది. దానికి అనుగుణంగా కొన్ని ప్రతిపాదనలు చేశారు ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కానీ తాజాగా ఉత్తర భాగానికి సంబంధించి అబ్నార్మల్గా వ్యయం పెరిగిన దాఖలాలు ఇప్పుడు మనకు వస్తున్నాయి. నంబర్స్ చూస్తుంటే మనకు క్లారిటీ వస్తుంది. నిజానికి ఉత్తర భాగాన్ని 2+2 అంటే రెండేసి వరుసలుగా చేపట్టాలని అనుకున్నప్పుడు అంచనా వ్యయం 14,300 కోట్ల రూపాయలు అవుతుందని అనుకున్నారు. కానీ డిసెంబర్లో టెండర్స్ పిలిచిన 6 నెలల తర్వాత కూడా ఈవెన్ టెండర్లను ఓపెన్ చేయలేని పరిస్థితి. ఈలోగా అధికారుల్లో ఇంకొక ఆలోచన వచ్చింది. మనం రెండేసి వరుసలతో నిర్మిస్తే ఆ నిర్మాణం పూర్తయ్యే నాటికి అది రద్దీ పెరిగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నిర్మాణం జరిపేప్పుడే దాన్ని 3 వరుసలుగా అంటే 3+3 6 లైన్స్గా చేయాలన్నది మళ్ళీ ప్రతిపాదన వచ్చింది. ఈలోగా టెండర్స్ పిలిచాం కదా, మరి ఎలా అని అనుకున్నారు. లక్కీగా టెండర్లు ఓపెన్ చేయడానికి 2-3 ప్రతిబంధకాలు వచ్చాయి. పర్యావరణ అటవీ శాఖల అనుమతి రాకపోవడం, ఆ 2 అనుమతులు ఇచ్చిన తర్వాత కూడా కేంద్ర కేబినెట్ వాటిని రాటిఫై చేయకపోవడం వల్ల ఆ టెండర్స్ ఓపెన్ చేయలేదు. లేటెస్ట్గా జూన్ 3వ వారంలో దాన్ని ఓపెన్ చేయడాన్ని అనుకున్నారు. కానీ ఈలోగానే సవరించిన అంచనాలు తెర మీదకి వచ్చాయి. తాజా అంచనాల ప్రకారం 162 కిలోమీటర్లున్న ఉత్తర భాగం రీజనల్ రింగ్ రోడ్డు పార్ట్కి ఏకంగా 18,500 కోట్ల రూపాయలు ఖర్చవుతాయని అంచనా.
అది అంటే ఒక ప్రాజెక్టు డిలే అయితే దాని ఇంపాక్ట్ ఇలా పడుతూ ఉంటుంది. 2016-17 మధ్యకాలంలో హైదరాబాద్ చుట్టూ ఇంకొక వలయ రహదారి రింగ్ రోడ్డు అవసరం అని రీజనల్ రింగ్ రోడ్డుగా దానికి నామకరణం చేసి 2016-17లో ప్రతిపాదనకు వస్తే ఆల్మోస్ట్ డికేడ్ దగ్గరకు వస్తుంది. ఇంకొక ఏడాది అయితే దశాబ్ద కాలం డిలే కావడం వల్ల ఇవాళ దాని నిర్మాణ వ్యయం తొలి రోజుల్లో 6,500 కోట్లు అవుతాయని చెప్పి అంచనా వేశారు నార్త్ పార్ట్కి సంబంధించి. అది 3 రెట్లు అయింది డిలే కారణంగా. సో ఇప్పుడు దీనికి సంబంధించిన అంచనాలు ఎలా ఉన్నాయి చెప్తాను నేను. కేంద్రానికి సరికొత్త డిపిఆర్ సమర్పించిన జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ NHAI 6 వరుసల రోడ్డు, 8 వరుసల వంతెనలు. అంటే మొత్తం రోడ్డు అంతా 6 వరుసలు ఉంటుంది, 3+3గా. బట్ ఎక్కడైతే వంతెనలు వస్తాయో అక్కడ మాత్రం 4+4గా వచ్చే సైజుతో కడతారు. ఎందుకంటే భవిష్యత్తులో దాన్ని ఇంకొక లైన్ పెంచాలంటే మళ్ళీ వంతెనలను కట్టడం అనేది అది వ్యయంతో కూడుకున్నది కాబట్టి దాన్ని మాత్రం పక్కన పెట్టి వంతెనలనేమో 4 వరుసలు 4+4 వరుసలుగా చేస్తూ మిగతా రోడ్డును మాత్రం 3+3గా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మొత్తం నిర్మాణానికి మాత్రమే, ఓన్లీ రోడ్డు నిర్మాణానికి 9,500 కోట్లు, మిగతా అన్నింటి కలిపి, మిగతా అన్ని ఖర్చులు కాంపెన్సేషన్లు అట్లా అన్ని కలుపుకొని ఖర్చులు మాత్రం 18,500 కోట్లు ఖర్చు అవుతుంది. రీజనల్ రింగ్ రోడ్డు ఉత్తర భాగం నిర్మాణానికి 18,500 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఈ మేరకు కన్సల్టెన్సీ సంస్థ రూపొందించిన సవరించిన డిపిఆర్ను తాజాగా కేంద్ర ప్రభుత్వానికి NHAI అందజేసింది. ఉత్తర భాగాన్ని 4 వరుసలకు బదులు ఒకేసారిగా 6 వరుసలుగా, దాని మీద నిర్మించే వంతెనలు, ఇంటర్ ఎక్స్చేంజ్ స్ట్రక్చర్లు 8 లైన్లుగా నిర్మించాలని ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో దీని నిర్మాణానికి కొత్త డిపిఆర్ రూపొందించారు. 4 వరుసలుగా నిర్మించాలని తొలుత భావించినప్పటికీ కూడా ఇప్పుడు ఆ రోజు అనుకున్న ప్రకారం 14,300 కోట్లు కాగా ఇప్పుడు మరో 4,200 కోట్లు పెరిగింది. ఓవరాల్గా 18,500 కోట్లు ఖర్చు కాబోతుంది అనేది ప్రధానంగా ఇప్పుడు వస్తున్న అంచనా. ఎందుకంటే నిర్మాణం ఇవాళ ప్రారంభిస్తే ఏ భారీ ప్రాజెక్ట్ అయినా it takes at least 4 to 5 years. 4 to 5 ఇయర్స్లో ఇవాళ అంచనా వేసిన వాహనాల సంఖ్య మనందరం చూస్తున్నాం. 4-5 years back even corona టైంలో హైదరాబాద్ సరౌండింగ్లో కొన్ని ఏరియాలు ఏమీ లేని చోట్ల ఇవాళ అసలు అవి దాటిపోయింది సిటీ ఎక్స్పాన్షన్. దానికి అనుగుణంగా సిటీలో తిరుగుతున్న వెహికల్స్ నెంబర్ కూడా అదే రకంగా అబ్నార్మల్గా పెరిగింది. తర్వాత భారీ వాహనాలు కూడా ఒకప్పుడు మన దేశంలో మేము చూసేవాళ్ళం. NHAI ఎప్పుడైనా అంటే మా ఊరు NHAIకి 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, దోమకొండ అనే ప్లేస్. అయితే అక్కడ నుంచి మేము ఏ దానికొన్నా కూడా మేము NHAIకి వచ్చేవాళ్ళం. ఆ వచ్చినప్పుడు ఆ భారీ వెహికల్ చూస్తుంటే మ్యాక్సిమం ఫోర్ వెహికల్స్ ఉన్న లారీలే కనపడేవి, 4 వీల్స్ ఉన్న లారీలే కనపడేవి. ఆ తర్వాత కొన్ని సందర్భాలలో 4 కాదు 6 వీల్స్, అంటే బ్యాక్ 2 ఉండేవి, ఫ్రంట్ సింగిల్ వీల్ ఉండేది. ఆ తర్వాత డబల్ డబల్ వీల్స్ వచ్చే కొన్ని రోజుల తర్వాత కనపడ్డాయి. బట్ ఇవాళ మీరు గమనించారో లేదో ట్రక్కులు అసలు ఏమన్నా మారిపోయాయి గత 5-6 సంవత్సరాలుగా. ఇంత పెద్ద భారీ ట్రక్కులు వస్తున్నాయి, భారత్ బెంజ్ కావచ్చు, ఎన్ని రకాల ట్రక్స్. సో వెహికల్ మూవ్మెంట్ అలా పెరిగింది. అంత భారీ వాహనాలు హైదరాబాద్లోకి ఎంటర్ అయితే హైదరాబాద్ దగ్గర పక్కన పెట్టండి, ఔటర్ రింగ్ రోడ్ దాకా వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు మేడ్చల్ వైపు నుంచి వస్తుంటే కండ్లకోయ తర్వాత భారీ వెహికల్ ఏదైనా వచ్చిందంటే ట్రాఫిక్ జామే. కండ్లకోయ ఎంత దూరం ఉంది, కండ్లకోయ, సారీ కండ్లకోయ కాదు, కాళ్లకల్. కండ్లకోయ అంటే ఆల్రెడీ ఔటర్ రింగ్ రోడ్ అనుకోండి. కాళ్ళకల్ దగ్గర నుంచి రోడ్ ఆగిపోతుంది, జామ్ అవుతూ ఉంటుంది పెద్ద వెహికల్ ఏదైనా వచ్చిందంటే అంత ఘోరంగా ఉంటుంది పరిస్థితి. సో భారీ వెహికల్స్ హైదరాబాద్కు రావద్దు. రావద్దు అంటే ఏంటి? రీజనల్ రింగ్ రోడ్ లాంటి డైవర్షన్స్ కావాలి. ఆ డైవర్షన్స్ కోసమే 2016-17లో ప్రతిపాదన వచ్చింది. ఇవాళకి దానికి సంబంధించి కొలిక్కి రాలేదు. ఎందుకంటే ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి చేయాల్సిన పని. మనకు తెలుసు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో ఎలా ఉన్నాయి మన దేశంలో, మన రాష్ట్రంలో తెలంగాణలో ఉన్నవి 2018 నుంచి 2021 మధ్య కాలంలో. అఫ్కోర్స్ ఇప్పుడు కూడా కేంద్రం బీజేపీ, రాష్ట్రం కాంగ్రెస్, మనందరికీ తెలుసు ఆ వైరం ఉంది, పొలిటికల్ వైరం. బట్ సమ్వాట్ వీళ్ళు పోయి అడిగితే కొన్నన్న అవుతున్నాయి. కొన్నిసార్లు వీళ్ళు కలిసి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కొన్ని గట్టిగా మాట్లాడేసరికి వాటిని బీజేపీ వాళ్ళు పక్కన పెడుతున్నట్టున్నారు. అది కూడా కొంచెం కొన్ని విషయాల్లో అర్థమవుతుంది. ఎందుకంటే మెట్రో సెకండ్ ఫేజ్కి సంబంధించి నవంబర్ ఫస్ట్ వీక్లో వెళ్ళిన మెట్రో సెకండ్ ఫేజ్ పార్ట్ 1కు సంబంధించిన 5 కారిడార్ల ఎక్స్పాన్షన్కి సంబంధించి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపలే. మళ్ళీ రీసెంట్గా పార్ట్ బి కూడా పంపించారు 3 కారిడార్లని. మరి రెండింటిని కలిపి ఆమోదం తెలుపుతారా లేకపోతే ఆ ఫైల్ అలాగా పెండింగ్ పెడతారా కేంద్ర ప్రభుత్వం అని తెలియదు. బట్ ఇదంతా కేంద్రం రాష్ట్రం హ్యాండ్ ఇన్ హ్యాండ్ కలిపి వర్క్ చేస్తేనే జరుగుతుంది. ఏదేమైనా ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఇది క్లియర్గా కనిపిస్తుంది. ఎవరి వ్యయం ఇదంతా? ప్రజల వ్యయమే కదా. నిర్మాణం చేసేవాడు కడతాడు. ఇప్పుడు నేను మొన్న ఇక్కడ ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఒక మిత్రుడు శర్మ గారు అందరూ బీఓటీ విధానం అంటుంటే మీరేంటి బీఓటీటీ విధానం అంటున్నారని. మీరు ఎక్స్పాన్షన్ చూడండి boss. Build, operate, toll and transfer అన్నారు. 2 టీలు ఉన్నాయి అక్కడ, అందుకోసం బీఓటీటీ అన్నాను. కొన్ని పేపర్లు బీఓటీ అని రావచ్చు, ఎందుకంటే వాళ్ళు 2 టీలను కలిపి ఒకటిగా ప్రస్తావిస్తున్నారేమో. నేను 2 టీలు కాబట్టి నేను బీఓటీటీ అన్నాను. బిల్డ్, ఆపరేట్, టోల్, టోల్ వసూలు చేసి, తోలు వసూలు చేసి, టోల్ కాదు తోలు తీసి ట్రాన్స్ఫర్ చేస్తారు ఏ 30 ఏళ్ళు 35 ఏళ్లకు. కాబట్టి నేను ట్రాన్స్ఫర్ అనేది చాలా డిలేతో కూడుకున్న అది. మన ఔటర్ రింగ్ రోడ్ చూస్తున్నాం కదా, పోతా పోతా బీఆర్ఎస్ సర్కార్ మనకిచ్చిన గిఫ్ట్ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే తోలు వాచిపోతుంది. నేను ఈ మధ్య రెగ్యులర్గా ఎక్కుతున్నాను. అమ్మ అసలు ఎక్కి కథం దిగిన తర్వాత ఒక్కసారి మన ఫాస్టాగ్ బ్యాలెన్స్ చూసుకుంటే డబాలు. అంత ఘోరంగా ఏం వసూలు చేస్తున్నారు, ఏం వసూలు చేస్తున్నారు, బరి ఘోరం అది. సో అట్లా టోల్ తీస్తారు అక్కడ. అందుకే నేను బీఓటీటీ అన్నాను. <laughs> జస్ట్ క్లారిఫికేషన్, నన్ను అడిగిన సరదాగా తీసుకోండి. సో ఓవరాల్గా ఏ ప్రాజెక్ట్ అయినా డిలే అయితే దాని ఇంపాక్ట్ ప్రజాధనం మీదనే పడుతుంది. అల్టిమేట్గా ప్రజల దగ్గర నుంచే ముక్కుపిండి వసూలు చేస్తారు. అవి ఎవరైనా కావచ్చు, ఆ రీజనల్ రింగ్ రోడ్డు వాడుకునే వాళ్ళు, ఔటర్ రింగ్ రోడ్డును వాడుకునే వాళ్ళు ఎవరైనా కావచ్చు, అయితే తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కావచ్చు, నార్త్ ఇండియన్స్ కావచ్చు, సౌత్ ఇండియన్స్ కావచ్చు, ఈ పెద్ద పెద్ద ట్రక్కులు ఎక్కడి నుంచైనా రావచ్చు, ఎవరైనా కావచ్చు. బట్ అల్టిమేట్గా భారం పడేది వాహనదారులపైనే. సో ఇప్పుడు ఈ రీజనల్ రింగ్ రోడ్డు పెరిగిన వ్యయం కూడా అల్టిమేట్గా వాహనదారుల ముక్కు పిండి వసూలు చేసేదే, అంతే. జరిగేది అదే, చూస్తూనే ఉంటాం మనం. రైట్, ఇది రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగానికి సంబంధించి అబ్నార్మల్గా పెరిగిన నిర్మాణ వ్యయానికి సంబంధించిన సమాచారంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో అదే రకంగా నా విశ్లేషణ, నా కమెంట్స్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి, నలుగురితో ఈ వీడియోను షేర్ చేయండి. అదే రకంగా నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.